నమస్తే అండి. కనకధార స్తోత్రంలోని 5వ శ్లోకం నేర్చుకుందాం. కాలాంబుదాలి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటితంగనేవా మాతుస్సమస్త జగతాం మహనీయమూర్తిః లేదా మహనీయమక్షిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ఈ శ్లోకంలో విష్ణుమూర్తిని కైటభారి అని, లక్ష్మీదేవిని భార్గవనందనాయ అని సంబోధించారు. ఇందులో ఉన్న రహస్యం తెలుసుకుందాం. ముందుగా నేర్చుకునే వారి కోసం విడదీసి చదువుతున్నాను. కాల అంబు the Ali లలితోరసి కైటభ అరర్. అలి అంటే సమూహం అని, కాలాంబుదాలి అంటే ఆకాశంలో నిండిన నల్లటి భారీ మేఘాలు వర్షం పడటానికి సిద్ధంగా ఎలా ఉంటాయో అలా శ్రీమన్నారాయణుడు చీకటి మేఘం వలె నల్లటి రంగు కలిగి దయతో నిండి మనపై వర్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే నీలమేఘశ్యామ అన్న పేరు ఉంది విష్ణువుకి. లలితోరసి అంటే సున్నితమైన భావనను చెప్పడానికి లలితోరసి అంటారు. కరుణతో నిండిన విష్ణువు వక్షస్థలాన్ని సూచించడానికి లలితోరసి అన్నారు శంకరులు. కైటభారే అంటే కైటభను ఖండించినవాడు నారాయణుడు. ఈ కైటభుడు ఎవరు? విష్ణువు యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన చెవిలోని మైనం అంటే ఇయర్ వ్యాక్స్ రెండు బిందువులుగా కింద పడింది. ఒక బిందువు తేనెలా తీపిగా ఉంది. ఇంకా అది చీకటి అంటే తమస్ గుణంతో ఉంది. దాని నుంచి ఉద్భవించిన వాడు మధువు అనే రాక్షసుడు. మరొక బిందువు కఠినమైనది, రజస్ లక్షణంతో ఉంది. దానిలోంచి ఉద్భవించిన వాడు కైటభుడు. కైటభం అంటే కీటకములు అని అర్థం. కీటకం అంటే చీమలు, ఈగలు ఇలాంటివన్నమాట. తీపి ఎక్కడ ఉంటే అక్కడ కీటకములు అంటే చీమలు ఉంటాయి కదా. అలానే అహం అనే మధువు ఉంటే మమ అనే కైటభుడు ఎప్పుడూ ఉంటాడు. ఈ మమ అనే కైటభుడిని సంహరించిన వాడు నారాయణుడు అని ఇక్కడ అర్థం. రెండవ లైన్ ధారాధరే అంటే మేఘం, స్ఫురతియా అంటే మెరిసినటువంటి, తటిదంగ నేవ, తటిత్ అంటే మెరుపు, అంగన అంటే కన్య, తటిదంగ నేవ అంటే మెరుపు కన్యక అని. ఒక్కసారి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తలుచుకోండి. ఆ వక్షస్థలాన్ని ఊహించండి. ఆ వక్షస్థలంలో తల్లి మెరిసిపోతూ ఉంటుంది కదా, అదే చెప్తున్నారు ఇక్కడ. మెరుపు అనే కన్యక నల్లటి మేఘంలో ఎలా మెరుస్తోందో అలా నీలిమేఘశ్యాముడైన నారాయణుడి హృదయంలో మెరుస్తున్న ఆ తల్లి మాతుస్సమస్త జగత అంటే సమస్త జగత్తుకి తల్లి, మహనీయ మూర్తి అంటే గొప్పదైన మూర్తి అని. ఇక్కడ అమ్మవారి చూపుల గురించి ఈ స్తోత్రమంతా ఉంది కాబట్టి మహనీయ మక్షిహి అనడం ఇంకా కరెక్ట్గా ఉంటుంది. అక్షిహి అంటే చూపులు అని, ఆవిడవి గొప్ప చూపులు అని. నెక్స్ట్ లైన్ భద్రాణి మే దిశతు అంటే మాకు శుభములను కలిగించుగాక. భద్రాణి అంటే శుభములు. ఇంతకీ ఎవరావిడ? భార్గవనందనాయ. అమ్మవారిని ఇక్కడ భార్గవనందనాయ అని సంబోధించారు శంకరులు. తల్లి భృగు మహర్షి కుమార్తెగా ఒకసారి ఉద్భవించింది. భృగు మహర్షి బ్రహ్మ మానస పుత్రులలో ఒకరు. ఉపనిషత్తుల్లో భార్గవి విద్య బ్రహ్మ విద్యలలో ఒకటిగా చెప్పారు. భార్గవనందనాయ అని శంకరులు అనడంలో రహస్యం తల్లి బ్రహ్మ విద్యా స్వరూపిణి అని చెప్పడం. కైటభరర్ అని శ్రీ మహావిష్ణువుని అనడంలో కూడా అంతరార్థం ఇదే. మమ నేను అని కైటభుడిని సంహరించినవాడు అని. నేను అని అజ్ఞానం లేని వారికే బ్రహ్మ విద్య దొరుకుతుంది. ఈ శ్లోకంలో చెప్పబడుతున్న తల్లి బ్రహ్మ విద్యా స్వరూపిణి మాత్రమే కాదు, నారాయణుడి హృదయంలో ఉంది ఆ తల్లి. అంటే విష్ణుమూర్తి యొక్క దయ అమ్మ హృదయమే స్పందన శక్తి. విష్ణు వక్షస్థలంలో ఉన్న ఆ తల్లి పేరు వ్యూహలక్ష్మి. సో ఈ శ్లోకంలో చెప్పబడుతున్న బ్రహ్మ విద్యా స్వరూపిణి అయిన తల్లి వ్యూహలక్ష్మి. సిరి సంపదలు త్వరగా రావాలంటే లక్ష్మీదేవి రూపాలలో మనం ప్రార్థించాల్సిన తల్లి వ్యూహలక్ష్మీదేవి. ఆ తల్లి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, subscribe, comment and తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.